Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా డేస్ అయిపోయింది ఫ్రెండ్స్ నేను వీడియోస్ చెయ్యక. బాబోయ్, మినిమం 1 వీక్ అయిపోయింది అనుకుంటా వీడియోస్ చెయ్యక. సో ఈరోజు ఒక చిన్న కుకింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో ఈ వ్లాగ్ వచ్చేసి నేను సండే రోజు నైట్ షూట్ చేసుకున్న వ్లాగ్ అనమాట. అప్పుడు టైం వచ్చేసి మ్యాక్సిమం 9:30 అయిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఆ టైంలో చికెన్ తినాలి అనిపించింది అనమాట. ఎలాగో డే అంతా ఫుల్గా వర్క్ ఉండే నాకు, సండే అయినా కూడా కొంచెం ఇంట్లో పని ఉండిందనమాట. ఇంట్లో స్టిచ్చింగ్ ఉంటే అవి చేసుకుంటున్నాను. ఇంకెలాగో నైట్ మార్నింగ్ అంతా ఫుడ్ ఏం చేసుకోలేదు, బాగా ఆకలి మీద ఉన్నాం ఇంకా. సో ఈరోజు నైట్ చికెన్ తెచ్చుకొని చికెన్ చేసుకొని తిందాం అనిపించింది మాకు. సో అందుకనేసి జస్ట్ ఒక హాఫ్ కేజీ చికెన్ తెచ్చుకున్నాం అనమాట. ఏంటంటే ఏదో అంటారు చూడండి, బ్యాచులర్ స్టైల్స్లో ఫస్ట్ టైం నేను ఒక చికెన్ ఫ్రై చేసిన. ఒకసారి మీరు కూడా ఈ వీడియో అయితే కనుక ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం కంపల్సరీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్, నిజంగా అబ్బా చాలా బాగుంది. మీకు విషయం చెప్పాలి, ఇందులో ఏంటంటే ఇది ఎలా హడావిడి హడావిడి చికెన్ అంటారు చూసినారా, ఆ టైప్లో నేను ప్రిపేర్ చేసిన చికెన్ అనమాట. ఇది నైట్ ఏమో 9:30 ఆ టైం అయిపోతుంది. ఆకలి అయితే సంపుతుంది కడుపులో, దేవుడా ఇది ఎప్పుడైతుందిరా నాయనా అనుకుంటూ గబ్బ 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 తెలుసా అసలు ఎట్టా పడితే అట్టా వండిన దాన్ని నేను ఆ చికెన్ని. నా లైఫ్లో ఫస్ట్ టైం అబ్బా ఇంత హడావిడి హడావిడి ఉడుకోబడక చికెన్ చేయడం అంటే. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. అందుకే వీడియో తినగా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. పక్కా బ్యాచిలర్ స్టైల్లో చేసిన చికెన్ ఫ్రై అనమాట ఇది. అంటే అబ్బాయిలు చేస్తారు కదా ఉడకబడకని చికెన్ అన్నట్టు నేను చేసిన చికెన్ అనమాట ఇది. నాకే నిజంగా ఏంట్రా దేవుడా ఇట్లా చేసినాను నేను అనిపించింది. కానీ ఏదో అంటారు కదా సామెత, కాలే కడుపుకి ఎట్లా ఉన్నా పోతుంది అన్నట్టు, మాకున్న ఆకలికి ఆ చికెన్ కూడా మాకు అమృతంలా అనిపించింది ఆ రోజు రాత్రి. బట్ టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఎంత సింపుల్గా చేశానంటే నేను జస్ట్ చికెన్ని బాగా కడిగేసి దాంట్లో ఉప్పు పసుపు వేసి పొయ్యి మీద పెట్టేసా. చుక్క కూడా నేను వాటర్ యాడ్ చేయలేదండి చికెన్లో అయితే మాత్రం. ఉప్పు పసుపు వేసి సిమ్లో పెట్టేసి వాటర్ మొత్తం వచ్చేసిన తర్వాత అవన్నీ ఎగిరిపోయేంత వరకు ఎగరబెట్టేసాను అనమాట. కొంచెం వాటర్ ఉన్నప్పుడే లైట్గా కారం ఉప్పు, ఆల్రెడీ ఉప్పు పసుపు వేసేసాను కదా, సో కారము గరం మసాలా, కొంచెం chicken masala and pepper powder add చేసా. నిజానికి చెప్పాలంటే ఆ టైంలో మా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ తెచ్చుకోవడానికి కూడా మాకు టైం దొరకలే. సో అందుకనేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను స్కిప్ చేసేసాను. లేకపోతే లేకపోయింది లేవే బాబు, ఈ ఒక్క పూటకి అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే ఏం తినేద్దాం మనమే కదా అన్నట్టు చేశాను అనమాట. ఎలాగో నాకు తెలుసు ఇది ఎలా వస్తుంది అనేది. సో అందుకనేసే సరే ఎలాగో ఒక వీడియో కూడా వస్తుంది కదా, వీడియో కూడా షూట్ చేద్దాం, మీతో కూడా షేర్ చేసినట్టు ఉంటుంది. ఈ మధ్య చాలా డేస్ అయిపోయింది వీడియోస్ చేయక అనేసి ఈ చిన్న వీడియో అయితే ఇలా షూట్ చేసుకోవడం జరిగిందనమాట. బట్ కానీ చూసారా, చికెన్ చూస్తుంటే నోరూరుతుంది. ఆ రోజు నైట్ తిన్నా, ఇప్పుడు దీనికి వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకే నోరూరుతుంది. కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోతే చికెన్ బాగుంటుందా బాగోదా అనుకున్నా నేను, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా నా వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. నేను చేసిన ప్రాసెస్ కనుక మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నిజానికి చెప్పాలంటే మోస్ట్ ఫేవరెట్ బ్యాచులర్స్ చికెన్ అనమాట. నాకు కొన్ని కొన్ని వర్డ్స్ నోట్ తిరిగి కొంచెం అడ్జస్ట్ అయిపోండి. అండ్ అలాగే ఇంకా మాకు ఎలాగో వంట చేసుకునే ఇంట్రెస్ట్ లేకపోవడంతో జస్ట్ చపాతీస్ బయట నుంచే తెచ్చుకున్నాం అనమాట. బయట నుంచి చపాతీ తెచ్చుకొని ఆ చపాతీలోకి ఈ చికెన్ అయితే ఇలా కానించేసాము. చూసారుగా మన చికెన్ కూడా రెడీ అయిపోయింది. నేనైతే వేడి వేడి చికెన్లో ఒక చపాతీ పెట్టేసుకొని బాగా తిన్నాను చూడండి. ఆకలికి కరువు మీద ఉంటారు చూసారా, ఆ టైప్లో తిన్నామన్నమాట. బట్ కాకపోతే నేను అసలు కనిపించలేదులేండి వీడియోలో, నాకు ఆ రోజు టైం దొరకలేదు. అంటే నాకు రెడీ అయ్యి వీడియో చేసేంత లేదనమాట. ఎలా ఉన్నానో అలానే షూట్ చేసేసాను. సో అందుకనేసి నన్ను నేను స్కిప్ చేసేసి జస్ట్ కుకింగ్ వర్క్ మాత్రమే పెట్టాను అనమాట. సో ఇది ఈ రోజుకి మన చిన్న కుకింగ్ వీడియో అయితే. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. నిజానికి చికెన్ కూడా చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పక్కా బ్యాచిలర్స్ చికెన్ అనమాట ఇది. నాకు తెలిసి వాళ్ళు కూడా ఇంత హడావిడిగా చేసుకోరేమో ఎప్పుడు కూడా. ఓకే ఓకే, బాయ్ బాయ్. మరొక బ్లాగ్తో వచ్చేద్దాం.